గడిచిన నాలుగు రోజులుగా తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. గోదావరి వరద ఉధృతి పెరగటంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రెండు రోజులుగా ఐదు వందల సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. వర్ష బీభత్సానికి పలు ప్రాంతాల్లో రహదారులు కొట్టుకుపోయాయి. దీంతో వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారు. మండపేట నియోజకవర్గ పరిధిలో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదు కావడంతో ఆ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఇక పి గన్నవరం గంటి పెదపూడి వద్ద వశిష్ఠ గోదావరి నదిపై తాత్కాలికంగా ఇసుకతో నిర్మించిన గట్టు వరద ప్రవాహానికి కొట్టుకుపోయింది. దీంతో నాలుగు గ్రామాలకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయిన పరిస్థితి అక్కడ నెలకొంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన కలెక్టర్ ఆర్ మహేష్ వెంటనే స్పందించి జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ఇక భారీ వర్షాలకు రాజమహేంద్రవరం నుంచి కాకినాడ వెళ్లే ప్రధాన రహదారి అస్తవ్యస్తంగా మారింది. రోడ్డుపై ఏర్పడిన గుంతల్లో మోకాళ్ల లోతు వరకు నీరు నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
చింతవారిపేట సచివాలయంలో నేను ఏఎన్ఎంగా పనిచేస్తున్నానండి. మాకు ఉడుముడిలంక గ్రామం అనేది మాకు ఇచ్చారండి. అందులో గర్భిణీ స్త్రీలు ఒక ఆరుగురు ఉన్నారండి, నెలలు నిండిన వాళ్ళు. వాళ్ళని అయితే మేము సురక్షిత ప్రాంతాలకి తరలిందామనేసి మేము అవతలకి వెళ్ళడం జరిగిందండి. అయితే వాళ్ళైతే మేము రాము అనేసి అంటున్నారండి. అయితే ఇద్దరు అయితే వెళ్తానన్నారు, కానీ మిగిలిన నలుగురు అయితే మాత్రం మేము మా ఇంటి దగ్గరే ఉంటామండి, మాకు ఎవరో లేరు అనేసి అంటున్నారండి. అయితే వాళ్ళ నెలలు నిండారు కాబట్టి చాలా ఇబ్బంది అయిపోతుందండి. ప్రభుత్వం కూడా వెంటనే వంతెన పనులు నిర్మాణం చేసి అందరూ కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళేటట్టు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో భారీ వర్షాలకు కొండ కాలువలు పొంగిపొర్లుతున్నాయి. రంపచోడవరం డివిజన్ రాజోమంగి దగ్గర నుంచి దేవీపట్నం వరకు ఏడు మండలాల పరిధిలోని నూట యాభై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక చింతూరు సబ్ డివిజన్ విషయానికొస్తే అన్నవరం, జల్లేరు, సీలేరు వాగులు రహదారులపై నుంచి ప్రవహిస్తున్నాయి. దీంతో నాలుగు మండలాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. అధికారులు వెంటనే స్పందించి సహాయక చర్యలు ముమ్మరం చేయాలని స్థానికులు కోరుతున్నారు.
కురుస్తున్న భారీ వర్షాలకు మనకి గంటి పెదపూడి, మన పి గన్నవరం మండలం గంటి పెదపూడి విలేజ్కి సంబంధించి ఫోర్ యాప్టేషన్స్కి లింక్ అయిన గోదావరి కాలువ సమ పాయి నుంచి వెళ్ళే ఫోర్ యాప్టేషన్స్కి ప్రతి వర్షాకాలంలో వచ్చే విధంగా ఈసారి కూడా టెంపరీగా వేసుకున్న ఈ రోడ్డు కొట్టుకుపోవడం జరిగింది. ఈ రోడ్డు కొట్టుకుపోవడం వల్ల పబ్లిక్ ఎవరికి కూడా, నాలుగు గ్రామాల ప్రజలు ఎవరికి కూడా అసౌకర్యం లేకుండా మోటరైజ్డ్ బోట్స్ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఇమీడియట్ గా బోట్స్ అన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా వితౌట్ లైఫ్ జాకెట్ ఏ ఒక్కరు కూడా బోట్లో ప్రయాణించకుండా తగిన చర్యలు తీసుకోమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇక్కడ నాలుగు మోటరైజ్డ్ బోట్స్ ఇక్కడ fisheries department, revenue department, police department, అదేవిధంగా పంచాయతీ డిపార్ట్మెంట్ అందరూ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటర్ చేస్తున్నారు. మనకి నియర్లీ టూ థౌజండ్ పాపులేషన్ ఈ గంటి పెదపూడికి సంబంధించి ఈ ఫోర్ యాప్టేషన్స్ లో ఉన్నారు ఉన్నారు ఈ ఫోర్ ఈ ఇక్కడ ఉన్న ఈ ఫోర్ యాప్టేషన్ లో ఉన్న ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఆల్రెడీ మేము తెలియజేసుకున్నాం. అత్యవసరమైన పనులు ఉంటే తప్ప ఈ బోట్లు ఇక్కడికి బయటికి రావద్దని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ నాలుగో యాప్టేషన్ సంబంధించి విద్యార్థులు, స్టూడెంట్స్ అందరికీ కూడా హాలిడే డిక్లేర్ చేస్తున్నారు కలెక్టర్ గారు. కాబట్టి తల్లిదండ్రులు ఎవరో వర్రీ అవ్వద్దు, ఎటువంటి వర్రీ అవ్వద్దు. పిల్లల్ని ఎవరిని కూడా ఈ బోట్లో స్కూల్స్ పంపించే ఏర్పాట్లు కూడా ఏమి చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. మీకు ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ ఉంటే తప్ప బయటికి రావద్దని చెప్పేసి మీ దగ్గర మా పంచాయత్ సెక్రటరీస్, విఆర్ఓస్, అందరు లోకల్ తహసీల్దారు, అందరు మొబైల్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ ఉంటే తెలియజేయవలసిందిగా.